అపూర్వ భూమికి పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తుంది. ఇక పెళ్లి కొడుకుతో పాటు తన కుటుంబం అంతా కూడా పెళ్లి చూపులకు వస్తారు. అప్పుడు అపూర్వ మాట్లాడుతూ, మన భూమి గురించి మొత్తం తెలిసి కూడా రఘుపతి అన్నయ్య గారు పెళ్లికి ఒప్పుకున్నారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. శరత్చంద్ర మీరాతో, అమ్మ మీరా వెళ్ళి భూమిని తీసుకురమ్మా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మీరా గదిలోకి వచ్చి చూసేసరికి భూమి అక్కడ ఉండదు. అన్నయ్య భూమి గదిలో లేదు అని మీరా అనగానే అప్పుడు అందరూ కూడా కంగారు పడిపోతూ ఇల్లంతా కూడా భూమి కోసం వెతుకుతారు. ఎంత వెతికినా సరే తను ఎక్కడా కనిపించదు. అపూర్వ శరత్చంద్రతో, బావా భూమి ఇంట్లో లేదు అని అంటూ ఉంటే తన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది. భూమి ఎక్కడికి వెళ్ళిపోయినట్టు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మరోపక్క భూమి గగన్ ఇంటికి వస్తూ ఉంటుంది. భూమి ఇంట్లోకి వస్తూ ఉంటే శారద ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. మరి భూమి మొత్తానికి శరత్చంద్ర ఇంటిని వదిలేసి గగన్ ఇంటికి వచ్చేసి ఉంటుందా? అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.